మొదటి సమూయేలు గ్రంథం మొదటి 13వ అధ్యాయం మొదటి వచనం చూడండి. సౌలు 30 ఏండ్ల వాడై ఏలనారంభించెను. చాలమ్మా. ఏం చేశాడంటండి? ఈయన గారేమో ఏలారు, ఆయన గారేమో సేవ చేశారు. ఏలిన వాడున్నాడా? సేవ చేసిన వాడున్నాడా? ఏలిన వాడు ఘనత పొందాడా? సేవ చేసిన వాడు ఘనత పొందాడా? ఏలిన వాడు నిలబడ్డాడా? సేవ చేసిన వాడు నిలబడ్డాడా? దేవుడు ఇద్దరికీ ఒకే రాజ్యం ఇచ్చాడు, ఇద్దరికీ ఒకే సింహాసనం ఇచ్చాడు, ఇద్దరికీ ఒకే అంతఃపురం ఇచ్చాడు, ఇద్దరికీ ఒకటే భోగం ఇచ్చాడు. కానీ ఒకడు ఏలి పోగొట్టుకున్నాడు, ఒకడు సేవ చేసి తరతరాలకు దీవెనకరంగా మారిపోయాడు. దేవునికి స్తోత్రం. ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు కొన్ని వేల లక్షల భక్తుల చరిత్రలు రాయబడి ఉన్న 66 పుస్తకాల పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఒక్కడే నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అన్నాడు. ఆది కాండ గ్రంథం నుంచి ప్రకటన గ్రంథం వరకు శూర కార్యాలు, వీర కార్యాలు, త్యాగ కార్యాలు చేసిన భక్తులు ఎందరో ఉన్నా దావీదును ఒక్కడినే దేవుడు హృదయానుసారుడైన మనుష్యుడు అన్నాడు. ఈ భూమి మీద భక్తి చేసిన వారిలో ప్రాణానికి సహితం లెక్క చేయని వారు కొన్ని వేల కోట్ల మంది ఉన్నా నిశ్చయంగా నీ వంశమును, నీ తరతరాలను శాశ్వతంగా ఈ భూమి ఉన్నంతకాలం నీ సింహాసనం స్థిరపరచబడుతుందని ఒకే ఒక్కడికి వాగ్దానం చేశాడు దేవుడు. ఆ వ్యక్తి దావీదు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దావీదులో దీనత్వాన్ని చూశాడు. దేవుడు హృదయం ఎలాగుందో దావీదు హృదయం అలాగే ఉంది. దేవునికి ఏది ఇష్టమైందో దావీదుకు కూడా అదే ఇష్టమైంది. దావీదేమో దేవునికి ఇష్టడయ్యాడు. కొన్ని సందర్భాల్లో మనం సాతానికి ఇష్టలుగా మారిపోతున్నాం. జాగ్రత్త. లోకానికి ఇష్టలుగా బ్రతికినా బ్రతకపోయినా పర్వాలేదు, దేవునికి ఇష్టలుగా ఖచ్చితంగా బ్రతకాలి. సాతానికి ఇష్టలుగా అసలు బ్రతకటం కంటే చనిపోవటమే మేలు. ఎవరికి ఇష్టలుగా అండి? సౌలు ఎవరికి ఇష్టమైపోయాడు ఆఖరికి వచ్చేసరికి? సౌలు ఎవరికి ఇష్టమైపోయాడండి? ఈరోజు నువ్వు నేను ఎవరికి ఇష్టంగా బ్రతుకుతున్నాం? మన ఆత్మీయ జీవితాలు ఎవరికి ఇష్టంగా బ్రతుకుతున్నాయి? అందుకే దావీదు లాంటి గొప్ప రాజు ఈ దీనుడు మొర్రపెట్టగా అనగానే దేవుడికి సంతోషం అయిపోయింది. నువ్వు ప్రార్థన ప్రారంభించగానే దేవునికి సంతోషం కావాలి, సంతోషం కలగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొన్ని సందర్భాలు అనుకుంటే ఏం ప్రార్థన అండి, ఏం ప్రార్థన అండి, ఎంతకాలం ప్రార్థన చేసినా జవాబు రావటం లేదు, ఎంతకాలం ప్రార్థన చేసినా ఇలాగే ఉంది, ఏం ప్రార్థన అండి, ఎంతకాలం చేయాలి ప్రార్థన అంటే, ప్రార్థనలో 4 విషయాలు ఎప్పుడు మనం జ్ఞాపకం చేసుకోవాలి. కొంతమంది ప్రార్థనలకు వెంటనే జవాబును పొందిన వారు ఉన్నారు, మరికొంతమంది ప్రార్థనలకు ఆలస్యంగా జవాబును పొందిన వారు ఉన్నారు, మరికొంతమంది దేవుని చిత్తాన్ని బట్టి సమాధానాన్ని పొందిన వారు ఉన్నారు, మరికొంతమంది ఎంత ప్రార్థన చేసినా ఆ ప్రార్థన దేవుడు దయచేయలేదు. ఈ 4 అనుభవాలు కూడా బైబిల్లో స్పష్టంగా ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవునా అండి?